దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 89వ అధ్యాయము 28 నుండి 31 వరకు చదువుకుందాం. నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసెదను, నా నిబంధన అతనితో స్థిరముగా నుండును. శాశ్వత కాలము వరకు అతని సంతానమును, ఆకాశమున్నంత వరకు అతని సింహాసనమును నేను నిలిపెదను. అతని కుమారులు నా ధర్మశాస్త్రం విడిచి నా న్యాయ విధులను అనుసరింపని ఎడల, వారు నా కట్టడలను అపవిత్రపరిచి నా ఆజ్ఞలను గైకొనని ఎడల, నేను వారి తిరుగుబాటునకు దండముతోనూ వారి దోషమునకు దెబ్బలతోనూ వారిని శిక్షించెదను. కానీ నా కృపను అతనికి బొత్తిగా ఎడమ చేయను, నా విశ్వాసత్యను విడువను, నా నిబంధనను నేను రద్దుపరచను. నా పెదవుల గుండు బయలు వెళ్ళిన మాటను మార్చను. అతని సంతానము శాశ్వతముగా ఉండుననియు, అతని సింహాసనము సూర్యునంత కాలము నా సన్నిధిని ఉండుననియు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. 28వ వచనం నుంచి 35 వరకు ఎంత అద్భుతమైన వాగ్దానము చూడండి. మొట్టమొదటి దేవుడు ఏమంటున్నాడు? నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసేదను అని మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఇక్కడ దావీదును ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. అలాగే తన పిల్లల కోసం కూడా తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి దావీదును ఎంత దేవుడు ప్రేమిస్తున్నాడో, నా కృప నా కృప అనేది ఈ అధ్యాయంలో మనకు కనబడుతుంది. నేను అతను తోడై ఉండేదను, అతను తోడై ఉండేదను అని మనకు కనబడుతూ ఉంది. అతన్ని హెచ్చించేదను, అతనికి సహాయం చేసేదని లేఖనాలు కనబడుతూ ఉన్నాయి. మరి దీన్ని బట్టి చూస్తున్నప్పుడు దేవుడు దావీదుని ఎంత ప్రేమిస్తున్నాడో మనకు అర్థమవుతుంది. అలాగే యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న నీ జీవితంలో కూడా ఆయన కూడా నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎంతగా అంటే ఆయన ప్రాణం పెట్టేంతగా నిన్ను ప్రేమించాడు. అంత గొప్ప దేవుడు, అద్భుతమైన దేవుడు, ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలు, మహత్ కార్యాలు నీ జీవితంలో జరిగించే దేవుడు ఆయన్నే యేసు క్రీస్తు ప్రభువారు. చూద్దాం. నా కృప నిత్యము తోడుగా నుండజేసేదను మొదటిది. రెండవది, నా నిబంధన స్థిరముగా నుండును అంటున్నాడు. రెండవది, నా నిబంధన స్థిరముగా నుండును అని మాట్లాడుతున్నాడు. తర్వాత అతనితో మాట్లాడుతున్నప్పుడు తన పిల్లల కోసం కూడా వాగ్దానం చేస్తున్నాడు. శాశ్వత కాలము వరకు అతని సంతానమును, ఆకాశమునంత వరకు అతని సింహాసనమును నేను నిలిపెదను అంటున్నాడు. అంటే తండ్రితో వాగ్దానం చేస్తున్నాడు, తన పిల్లలతో కూడా వాగ్దానం చేస్తున్నాడు. చూడండి, అతని ఏమంటుండంటే అతని సంతానమునకు అంటున్నాడు. చూసారా, అతని సంతానమునకు ఆకాశమునంత వరకు అతని సింహాసనమును నేను నిలిపెదను అంటున్నాడు. దేవుడు నిలుపుతాడు. ఎందుకంటే ఒక మనిషిని దేవుడు హెచ్చించాలని ఆయన్నే, సింహాసనం మీద కూర్చుండబెట్టాలని ఆయన్నే. ఒకవేళ దేవుని సన్నిధిలో నిన్ను హెచ్చించుకొని గొప్ప చేసుకుంటే నిన్ను సింహాసనం నుంచి కూడా దించుతాడు. ఎప్పుడైనా తగ్గించు స్వభావం కలిగి ఆయన సన్నిధానంలో కూర్చొని దేవుని హెచ్చిస్తూ, దేవుని మహిమపరుస్తూ, ఆయనను కీర్తిస్తున్నప్పుడు నీ జీవితంలో ఏమీ కూడా తక్కువ కాదు, గుర్తుంచుకోండి. తర్వాత కొన్ని వాగ్దానం చేస్తున్నాడు చూడండి. ఏమంటున్నాడంటే, కానీ నా కృపను అతనికి బొత్తిగా ఎడమ చేయనంటున్నాడు. సౌలుకు దూరం చేసినట్టుగా నీ పిల్లలకు నీకు దూరం చేయనయ్యా అంటున్నాడు మొదటి. తర్వాత మళ్ళీ చేస్తున్నాడు, నా నిబంధనను నేను రద్దుపరచను. అంటే దేవుడిచ్చిన నిబంధనను రద్దుపరచ అంటున్నాడు. మరి ఇప్పుడు నీవు నేను కూడా మత్తయి సువార్త మనం చూస్తే 26వ అధ్యాయము 28వ వచనము, ఆయన రక్తము ద్వారా నిన్ను నన్ను నిబంధన చేసి మనల్ని కొనుక్కున్నాడు. కాబట్టి స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము అని అపొస్తలుల కార్యము 20 అధ్యాయము 28లో మనకు దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మత్తయి సువార్త 26:28లో ఆయన రక్తం ద్వారా మన నిబంధన చేశాడు. కాబట్టి ఇక్కడ నిబంధన రద్దుపరచనంటున్నాడు. తర్వాత మనం చూస్తే నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను మార్చనంటున్నాడు. చూసారా, నా పెదవుల గుండా ఏదైతే నా కృప నిత్యము నీకు ఉంటానని చెప్పాను, నా కృపను బొత్తిగా నేను ఎడమ చేయనని చెప్పాడు, నా నిబంధన రద్దుపరచనని ఇవన్నీ మాట్లాడాడు. కాబట్టి అది ఏం చెప్తుందంటే మాటను మార్చను అంటున్నాడు. మరి నీవు మరి మనుషులమైన మనం మాట మారుస్తాం, మాట ఇచ్చినామంటే మాట తప్పుతాం, మాట మారుస్తాం. కానీ దేవుడు మాట ఇచ్చాడంటే మాట మార్చడు. ఆయన సత్యవంతుడు, ఆయనలో అబద్ధం లేదు, ఆయనలో పక్షపాతం స్వార్థం లేదు. నీతిమంతుడు, యథార్థవంతుడు, ప్రేమించే దేవుడు. మరి అలాంటి గొప్ప దేవుని కలిగిన మనము ఆయన ఏమంటున్నాడంటే మాట మార్చనంటున్నాడు. అందుకే దావీదుకు ఇచ్చిన వాగ్దానాన్ని వెనక తీసుకోలేదు, తన కృపను వెనక తీసుకోలేదు. అతన్ని దీవించాడు, అతని పిల్లలను దీవించాడు. ఆ తర్వాత వారి పిల్లల పిల్లలకే ఆయన రాజులుగా చేశాడు. మరి నీవు ఆయన నమ్ముకున్న నీ జీవితంలో ఆయనతో సహవాసం కలిగినప్పుడు నీవు రాజులాగా జీవిస్తావు, నీ పిల్లలు పిల్లలు రాజులాగా జీవిస్తారు. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. నా కృపను తోడుగా ఉండజేస్తానన్నావు, నా కృపను నేను దూరం చేయనని వాగ్దానం చేశావు, నా నిబంధన రద్దుపరచనన్నావు తండ్రి. నీ పెదల గుండా వచ్చిన మాటను మార్చనని వాగ్దానం చేశావు. అయా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరిచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు. దావీదును అతని సంతానం ఆశీర్వదించిన దేవుడవు, మమ్మలను మా సంతానాన్ని మీరు ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం. మమ్మల్ని అందరినీ మీ కృపకు అప్పగిస్తున్నాం. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.